దేశవ్యాప్తంగా మహిళలు మహిళా వైద్యులపై దాడులను అరికట్టేందుకు తక్షణ శిక్ష అమలు అయ్యేలా ప్రత్యేక చట్టాలు తేవాలని కొలువైలో వైద్యులు మనస్ఫీ సరళ చేశారు మెడికల్ కళాశాల జూనియర్ వైద్యురాలిపై హత్యాయత్తం ఘటనను నిరసిస్తూ నెల్లూరు జిల్లా కలువైలోని శివసాయి కళాశాల విద్యార్థులు కళాశాల నుంచి బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు అనంతరం వారు మాట్లాడుతూ కొలకత్తా ఘటన సభ్య సమాజం తలదించుకునే దురదృష్టకర ఘటన అని మహిళా వైద్యురాలిపై అత్యాచారం అమానుషమని వైద్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు డాక్టర్లు మహిళా డాక్టర్లపై దాడులు అరికట్టడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయన్నారు హత్యాచార ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు అనంతరం బస్ సెంటర్ నందు మానవ హారం వేసి సేవ్ జస్టిస్ అంటూ నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో వైద్యులు కళాశాల విద్యార్థులు అధ్యాపకులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు మనస్వి నేను ఒక వై వైద్య విద్య వైద్య విద్యార్థిని ఆగస్ట్ తొమ్మిదవ తేదీ కల్కత్తాలో జరిగిన సంఘటనపై ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాము అక్కడ ముప్పై ఆరు గంటలు డ్యూటీలో ఉన్న ఒక సెకండ్ ఇయర్ పీజీ విద్య వైద్య విద్యార్థినిపై అత్యా అత్యాచారం చేసి చంపేశారు దానికి నిరసనగా ఈరోజు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము దీనికి తెలపాలని అందరినీ కోరుకుంటున్నాము ఈ దీనికి సపోర్టివ్గా శివసాయి కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ర్యాలీ చేస్తున్నందుకు చాలా థ్యాంక్స్ ఇట్లా అందరి సపోర్ట్ కావాలి జస్టిస్ జరిగేంత వరకు ఈ పోరాటం ఆప ఆపకూడదు ఆప ఆపకూడదు జిల్లా కలవాయి మండలంలో శ్రీ శివసాయి జూనియర్ కళాశాల విద్యార్థులు ఈరోజు కలవాయి మండలంలో గ్రామంలో ర్యాలీ నిర్వహిస్తున్నాం దీనికి ప్రధాన కారణం ఆగస్టు తొమ్మిదవ తేదీ కలకత్తాలో జరిగినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా ఒక పీజీ చదువుతున్నటువంటి విద్యార్థుల పైన మెడికల్ చదువుతున్నటువంటి విద్యార్థి పైన మనకు అత్యాచారం జరిగినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే నేటి సమాజంలో విద్యార్థుల పైన మహిళల పైన అత్యాచారాలు నానాటికి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి వీటిని అరికట్టేదానికి ఎన్నో రకాలైనటువంటి చట్టాలు ఉన్నప్పటికీ ఇవి చాప కింద నీరు మాదిగా సమాజంలో నేనేటికి అధికమవుతున్నాయి వీటిని అరికట్టాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కొత్త చట్టాలు తీసుకుని వచ్చినప్పటికీ మానవులలో మార్పు రావడం లేదు ఆ సంఘటన మనకు ఎంతో భయాందోళన కలిగిస్తుంది విద్యార్థులు ఇంటి నుంచి బయటకు వచ్చి కళాశాలలో చదువుకొని మళ్ళీ కళాశాలకు సేఫ్టీగా వెళ్తారన్నటువంటి ఉద్దేశం నేటి సమాజంలో కరువైనది కాబట్టి విద్యార్థులుగా ఒక కళాశాల ప్రిన్సిపల్గా నేను ఆ జరిగినటువంటి సంఘటనకు నేను ఎంతో చింతిస్తున్నాను తర్వాత దీనికి నిర్బంధిస్తూ తర్వాత